అందాల ఆడబొమ్మ ఎంత
అసలే చలికాలం, పైగా అమెరికా, అడుగు తీసి బయట పెట్టలేని పరిస్థితి. ఇలాంటి టైంలో ఎవరైనా ఇంట్లో దుప్పటి కప్పుకొని ముసుగేసుకొని పడుకోవాలనుకుంటారు. వేడివేడిగా ఏదైనా తినాలని కూడా అనిపిస్తుంది. కానీ అమెరికాలో ఉన్న తెలుగు అమ్మాయిలకి మాత్రం ఈ మంచులో ఆడుకోవాలనిపిస్తుంది.
అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
అవును మరి, ఈ స్థాయిలో మంచు ఇండియాలో ఒకటి రెండు చోట్ల తప్ప ఎక్కడా కనిపించదు. పైగా అమెరికాలో మంచును మంచి రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు మన అమ్మాయిలు, ఆంటీలు. ఇంకేముంది, రీల్స్కు పని పెడుతున్నారు. తెలుగులో వచ్చిన మంచు పాటలన్నీ తీసి వాటిని reels చేసి సోషల్ మీడియాలో కుప్పలు తెప్పలుగా పడేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అమెరికా మంచు తుఫాను కథనాలు, మరోవైపు ఆ మంచులో తెలుగు మహిళల ఆటపాటలతో reels, ఇవే కనిపిస్తున్నాయి. ఓవైపు వీసాలు, బర్త్ రైట్ సిటిజన్షిప్లపై గొడవలు జరుగుతుంటే, మరోవైపు మన మహిళలు మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్లు ఇలా రీల్స్తో తెగ హడావిడి చేస్తున్నారు. మంచు కాలం ముగిసేలోపు తెలుగులో వచ్చిన మంచు పాటలన్నీ ఇలా రీల్స్లో కనిపించాలి అనే టార్గెట్ పెట్టుకుంటున్నారు వీళ్ళు. ఈ reels కోసం అక్కడ జనాలు ప్రత్యేకంగా షాపింగ్స్ చేస్తున్నారు, అందమైన దుస్తులు కొనుక్కుంటున్నారు. డ్యాన్స్ స్టూడియోల్లో జాయిన్ అయి 2 వారాల పాటు ప్రత్యేకంగా డ్యాన్స్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఇక బ్యూటీ పార్లర్ సంగతి సరే సరే, రోజు తప్పించి రోజు అక్కడికి వెళ్ళకపోతే నిద్రపట్టదు. ఇవి కాకుండా లేటెస్ట్ కెమెరాలు కొనటం, మంచు పడే మంచి లొకేషన్ల కోసం వెతకటం, ముందుగానే అన్నీ సిద్ధం చేసుకొని అక్కడికి వెళ్ళటం, ఇలా చెప్పుకుంటూ పోతే నిమిషం రీల్ వెనుక నడిచే తతంగం అంతా ఇంత కాదు. ఇదంతా వీళ్ళు చేసేది ఒక్క లైక్ కోసమే, అంతో ఇంతో క్రేజ్ కోసం. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మనోళ్ళు ఎక్కడున్నా సందడే. అది అనకాపల్లైనా ఒకటే, అమెరికా అయినా ఒకటే. మనసుకు నచ్చింది చేసేయాలి, నలుగురిని తమ వైపు తిప్పుకోవాలి. ఈ విషయంలో తెలుగోళ్ళు మాస్టర్స్ చేస్తే తెలుగు మహిళలు PhD చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.